దేవి నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని దర్శించుకున్న టిడిపి లీడర్ డాక్టర్ కొంకుల రాంబాబు. దేవి నవరాత్రుల సందర్భంగా తొమ్మిదవ రోజు బద్వేల్ పట్టణంలోని స్థానిక అమ్మవారి శాలలో తన కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారిని దర్శించుకోవడం జరిగింది. ఆలయ కమిటీ సభ్యులు వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్యవర్త కమిటీ వారికి, బద్వేల్ నియోజకవర్గ ప్రజలకు, కూటమి ప్రభుత్వం నాయకులందరికీ మంచి జరగాలని విజయదశమి శుభాకాంక్షలు తెలియజేశారు.
నమస్కారము. దేవి నవరాత్రి తొమ్మిదో రోజు సందర్భంగా బద్వేలులోని అమ్మవారిశాల గుడికి దర్శించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, అధ్యక్షులు అందరూ ప్రత్యేకంగా ఆహ్వానించడం కూడా జరిగింది. ఆ గుడిలో ప్రత్యేక పూజా కార్యక్రమానికి మా కుటుంబ సమేతంగా అమ్మవారికి చీర, జాకెటు, ప- పసుపు, కుంకుమ, పండ్లు, పూలు సమర్పించడి సమర్పించి ప్రత్యేక పూజా కార్యక్రమం కూడా చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులకు, బద్వేల్ జన ప్రజలకు, కూటమి సభ్యుల, టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి సభ్యులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఓం అనంగరేఖాయ నమః. ఓం అనంగవేగిన్యై సందేవత అష్టోత్తర శతనామావళి షోడశోపచార.